D twenty four news కి స్వాగతం. ప్రత్తిపాడు మండలం గోకవరం గ్రామ పరిధిలో గల సుబ్బారెడ్డి సాగర్ నీటిని ఈ రోజు శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా విడుదల చేశారు. వేములపాలెం, రౌతుపాలెం, పెద్దిపాలెం, పాండవులపాలెం, ఏలూరు, ఒమ్మంగి, పొదురుపాక, ఉత్తర కంచి, లంపకలోవ గ్రామాల ఆయకట్టు పరిధిలో గల పదివేల ఎకరాలకు ఈ రోజు నీరు విడుదల చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ నియోజకవర్గంలో చివరి ఎకరా వరకు సాగునీరు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రైతులు, మండల ఎన్డీఏ శ్రేణులు పాల్గొన్నారు.
పైకి వచ్చండి మేడం. సార్ పైకి రండి.
పడుకోబెట్టండి.
భూములు కూడా ఆ భూములు కూడా
పసుపు అంటే పసుపు,
పసుపు కుంకుమ కూడా వేసేయండి మేడం.
బాగా ఉంచండి, బాగా ఉంచమ్మా.
ఉండండి, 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 నేను చెప్తాను. తిప్పండి. మీరు లేకండి పేసి. Okay, right.
గోకరాన్ని ఇదిగో మేడం. సరే సరే మేడం, చాలా బాగా చేశారు, చాలా గట్టిగా చేశారు.
కాకింగ్ అది చేయించి ప్రతి సంవత్సరం ఒక ముప్పై నలభై వేలు పెట్టేవాళ్ళు మేడం.
ఇదైతే
మేమే ఓన్ అమౌంట్ మా శాలరీ నుంచి పెట్టేవాళ్ళు.
దారుణం సార్, చూడండి. పర్లేదు, వెనకాల బాగానే సెక్యూరిటీ.
Good madam.
అంటే పడుతుంది, దగ్గర ఉంటే పడదు.
అందరూ వాళ్ళు సత్బారు. రైట్.
సార్, మమ్మల్ని వాడకపోయినా పర్లేదు మీరు.
తిప్పండి.
ఏంటి?
అవి తీసేయమయ్యే.
తిప్పేర్లే, దాన్ని కూర్చొని తిప్పాలి.
మీరు చెప్పండి.
నిర్మాణం కానీ పూడికతీతలు కానీ ఏమీ చేయలేదు. మనం ఈ సంవత్సరం ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ముందు నేను ఇక్కడ ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి నీరు అందాలనే ఒకే ఒక లక్ష్యంతో నేను పైన కూడా ఇప్పుడు వీళ్ళందరితో అధికారులతో మాట్లాడి ఏం చేయాలి, ఎలా చేయాలని రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఈ లక్ష్యంతో మేము ఈరోజు ఇక్కడ నీటిని విడుదల చేయడం జరిగింది. తొమ్మిది వందల ఎకరాలకు ఒకటి, అక్కడ తొమ్మిది వేలు అని చెప్పి మూడు వేలు. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రతి రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరానికి నీరు అందేలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ప్రత్తిపాడు నియోజకవర్గంలో సాగునీరుకి త్రాగునీరుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలి, ఏ ప్రాజెక్టులని రిపేర్ చేయాలి, నిర్మాణాలు, పూడికతీతలు, దాని అభివృద్ధి అన్నిటి మీద దృష్టి పెట్టాను. మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను, రాబోయే కాలంలో ఏ రైతుకి ఏ ఎకరానికి నీరు అందకుండా వారు ఇబ్బంది పడుతూ వ్యవసాయం అంటే భయపడకుండా ధైర్యంగా చేసుకునేలా నేను కల్పిస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు.